Hi guys, welcome back to my channel Akshitha Royal. ఈరోజు ఈషు బంగారు అయితే డ్యాన్స్ వేస్తున్నారు, మీకైతే చూపిస్తాను. వాళ్ళ కోసం అయితే వాటర్ తీసుకుని వెళ్తున్నా. వీళ్ళు ఎటు వెళ్ళారో, ఇదేంది పొడిచేలా చూస్తుంది ఇది.
అక్కడైతే ఈషు బంగారు డ్యాన్స్ అయితే వేస్తున్నారు. అది ఏం సాంగ్ అడగద్దండి, ఈషు కోలాలో ఛానల్లో చూడండి. దానికి మటుకు వీడియో తీసేది మటుకు మా తమ్ముడు బాలు. సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. డ్యాన్స్ అయితే ఇద్దరు చింపేశారనమాట. మా తమ్ముడు కానీ వీడియో అయితే వీడియో అయితే బాలు చాలా బాగా తీశారు. ఇప్పుడు మన డ్యాన్స్ ఎంత బాగా వేసినా కానీ కెమెరామ్యాన్ బాగా దిగిపోతే వేస్టే కదా మొత్తము. మా బాలు అయితే వాళ్ళు డ్యాన్స్ వేసింది కన్నా తీసేది మట్టికి ఇంకా చాలా బాగా తీస్తాడనమాట. అంటే మా ఫ్యామిలీలో అంత బాగా అయితే ఎవ్వరు తీయలేరు, నాతో సహా ప్రతి ఒక్కటి తెలుసు వాడికైతే, ఇలా చేయాలి అలా చేయాలి. మాకైతే చెప్పేదైతే బాలుని అన్నీ.
వాళ్ళైతే బిజీగా ఉన్నారు, అందుకని వాళ్ళనైతే డిస్టర్బ్ చేయడంలా మేము.
వాళ్ళ వల్ల మేము కూడా డిస్టర్బ్ అవుతున్నాం, అందుకని వచ్చేస్తున్నాం.
అవును పుయ్యక్క, యాడికి పుయ్యక్క బురదలో కూడా పోతున్నావు, నిన్ను ఫాలో అవుతున్నా మరి.
కుదిరే నన్ను ఫాలో అయ్యా బుడగ గుంపలో పడతావు.
ఇప్పుడు పడేలాగే ఉన్నా. అమ్మ మొత్తానికి.
చూడు బుడద.
ఏం పుయ్యక్క,
నా చెప్పురా.
పూజక్క అయితే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది. ఏం పేరు?
పూజిత వ్లాగ్స్.
పూజిత వ్లాగ్స్ అంట. పూజక్క ఒక్క వ్లాగ్ ఏమో పెట్టింది, అప్పుడే అయితే అది చాలా అంటే చాలా మందికి రీచ్ అయిపోయింది అది. పూజక్క ఇట్టే చేస్తూ ఉండు. ఏ పార్క్కి ఎక్కడికి వెళ్ళని అవసరంలా, మా ఇంటి వెనకాలే అనమాట. ఎంత బాగుంది
ముళ్ళ పార్క్, ముళ్ళ పార్క్.
ముళ్ళ పార్కే. వీడియోలో మట్టి గ్రీన్గా చేసేస్తాడు మా బాలుగాడు అయితే మల్టీ టాలెంట్ అనమాట. మా ఫ్యామిలీకి వన్ అండ్ ఓన్లీ హీరో అంటే మా బాలునే. ఈషు వాళ్ళైతే డ్యాన్స్ వేస్తున్నారు అనమాట ఒక సాంగ్కి. ఆ సాంగ్ ఏంటంటే రివీల్ చేయను, కోలా ఈషిత ఛానల్లో అయితే చూడండి. Bye bye, see you. Blog అయితే ఏం లేదనమాట, స్మాల్ బ్లాగ్ అంతే.
ఇంకా హాలిడేస్ వస్తున్నాయి అన్నమాట. హాలిడేస్ అయితే వస్తున్నాయి మా తమ్ముడు వాళ్ళకి అందరికీ. ఇంకా చాలా అయితే చాలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మీకు చూపిస్తాను ఎక్కడికి వెళ్తామని కూడా.